Guns లో బుల్లెట్ లా, News లో ఫైర్ లా, ఇదే YK47. నేను మీ రాజ్. ఏపీలో మొంథా తుఫాన్ బీభత్సం నుంచి తెలంగాణలో మొంథా తుఫాన్పై సీఎం రేవంత్ రెడ్డి ఆరా వరకు, ఇక బ్యాంకులో అమల్లోకి రానున్న కొత్త రూల్స్ నుంచి స్వర్ణ కిరీటంతో ట్రంప్కు సత్కారం వరకు, క్రికెటర్ సూర్యకుమార్ యాదవ్ అరుదైన రికార్డు నుంచి పునీత్ రాజ్ కుమార్ భార్య ఎమోషనల్ పోస్ట్ వరకు అప్డేట్స్తో ఈరోజు మీ YK47 ready. Montha తుఫాన్ ప్రభావంతో మచిలీపట్నం చిగురుడాకులా వణికింది. ఈ క్రమంలో జిల్లాలోని పరిస్థితిని అంచనా వేసేందుకు మంత్రులు కొల్లు రవీంద్ర, గొట్టిపాటి రవికుమార్ జిల్లాలో పర్యటించారు. లోతట్టు ప్రాంతాలను సందర్శించి పునరావాస కేంద్రాలను పరిశీలించారు. బందర్లో విద్యుత్ సరఫరా నిలిచిపోవడంతో ప్రస్తుతం కొనసాగుతున్న పునరుద్ధరణ పనులను మంత్రులు పర్యవేక్షించారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో మంత్రి అచ్చెన్నాయుడు మీడియా సమావేశం నిర్వహించారు. మొంథా తుఫాన్ విపత్తును సమర్థంగా ఎదుర్కోగలిగామన్నారు. సీఎం చంద్రబాబు తీసుకున్న జాగ్రత్త వల్ల ప్రాణ నష్టం లేకుండా చేయగలిగామని తెలిపారు. సమర్థవంతమైన నాయకుడుంటే ఎంతటి విపత్తునైనా ఎదుర్కోవచ్చన్నారు. పంట నష్టం ఏ స్థాయిలో ఉందో అంచనా వేయమని అధికారులకు ఆదేశించామన్నారు. శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల నియోజకవర్గంలో ఎమ్మెల్యే ఈశ్వరరావు పర్యటించారు. మెంటాడ పంచాయతీలో నీట మునిగిన పూరిపాకలను పరిశీలించారు. అనంతరం బాధితులకు తన వంతు ఆర్థిక సహాయాన్ని ఎమ్మెల్యే అందజేశారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా అంతర్వేదిలోని తుఫాన్ ప్రభావిత ప్రాంతాల్లో ఎమ్మెల్యే దేవవరప్రసాద్ పర్యటించారు. భారీ ప్రమాదం నుంచి అంతర్వేది లక్ష్మీనరసింహస్వామి ప్రజల్ని కాపాడారని అన్నారు. తుఫాన్ ప్రభావం వల్ల పలు చోట్ల విద్యుత్ స్తంభాలు విరిగాయన్నారు. కొన్ని చోట్ల ఇళ్లు కూలిపోయాయని, కొబ్బరి చెట్లు పడిపోయాయని, అలాగే నియోజకవర్గంలో జరిగిన నష్టం యొక్క వివరాలు సేకరించి ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లి ప్రజలను ఆదుకుంటామని అన్నారు. తుఫాన్ నేపథ్యంలో ప్రజలకు అందుబాటులో ఉండాలన్న నేపథ్యంలో ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ తన స్వగృహంలోనే ఉన్నట్లు తెలిపారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, అత్యవసరమైతే తప్ప ఇళ్ల నుంచి బయటకు రావద్దని సూచించారు. ప్రభుత్వం జారీ చేసే వాతావరణ హెచ్చరికలను ఎప్పటికప్పుడు గమనిస్తూ ఉండాలన్నారు. మత్స్యకారులు గోదావరి నదిలో కానీ కాలువల చెరువుల్లో వేటకు వెళ్లొద్దని హెచ్చరించారు. కృష్ణా జిల్లా అవనిగడ్డ నియోజకవర్గంలో ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాలను ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ సందర్శించారు. నాగాయలంక జెడ్పీ హైస్కూల్లోని పునరావాస కేంద్రాన్ని పరిశీలించి తుఫాన్ బాధితులను పరామర్శించారు. తుఫాన్ తీరం దాటినప్పటికీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ వెల్లడించడంతో ప్రజలు పునరావాస కేంద్రాల్లోనే ఉండి అధికారులకు సహకరించాలని సూచించారు.
మొంథా తుఫాన్ కారణంగా ఎగువ నుంచి వస్తున్న వరద నీరు వల్ల చెరువు కట్టలు తెగే అవకాశం ఉండడంతో ఆయా చెరువులను తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు పరిశీలించారు. తుఫాను ప్రభావం ఎక్కువగా ఉండడం వల్ల ఎగువ నుంచి వరద నీరు భారీగా వస్తుందన్నారు. ఎక్కడ కూడా ప్రమాదానికి తావు లేకుండా స్థానిక నాయకులతో కలిసి జేసీబీలతో ముందస్తు జాగ్రత్త చర్యలను చేపట్టారు. మొంథా తుఫాన్ బీభత్సానికి అల్లూరి సీతారామరాజు జిల్లాలోని తాడిగూడ జలపాతంకు వెళ్లే రహదారిలో కల్వర్ట్లు పూర్తిగా కొట్టుకుపోయింది. దీంతో మారుమూల గ్రామాల గిరిజనుల జనజీవనం రాకపోకలు స్తంభించిపోయాయి. అరకు లోయ చొంపి వెళ్లే రహదారిలో వరద ఉధృతంగా ప్రవహిస్తుండటంతో పోలీస్ రెవెన్యూ శాఖ అధికారులు ప్రయాణికుల రాకపోకలకు కూడా నిలిపివేశారు. అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరులో తుఫాను ప్రభావానికి వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. నిన్న రాత్రి నుంచి కురుస్తున్న భారీ వర్షాలకు వంతెనపై నుంచి వరద నీరు భారీగా ప్రవహిస్తుందంతో 56 గ్రామాల ప్రజలకు బాహ్య ప్రపంచంతో సంబంధాలు పూర్తిగా తెగిపోయాయి. ఉధృతంగా ప్రవహిస్తున్న వాగును దాటేందుకు ఎవరైనా ప్రయత్నించవచ్చన్న నేపథ్యంలో పోలీసులు బారికేడ్లు ఏర్పాటు చేసి పహారా కాస్తున్నారు. అనకాపల్లి జిల్లాలో మొంథా తుఫాన్ ప్రభావం వల్ల బలమైన ఈదురుగాలులు వేయడంతో భారీ వృక్షాలు నేల కొరిగాయి. దీంతో ట్రాఫిక్ అంతరాయం కలగకుండా అధికారులు సహాయక చర్యలు చేపడుతున్నారు. రాబోయే 12 గంటల్లో వాతావరణం భయంకరంగా ఉంటుందని వాతావరణ శాఖ వెల్లడించింది. భారీ వర్షాలతో జిల్లా వ్యాప్తంగా నీట మునిగిన పలు గ్రామాల ప్రజలను సురక్షిత పునరావాస కేంద్రాలకు అధికారులు తరలించారు. అత్యవసర పరిస్థితుల్లో తప్ప ఎవరూ బయటకు తిరగకూడదని హెచ్చరికలు జారీ చేశారు. మొంథా తుఫాన్ ప్రభావంతో అనకాపల్లి జిల్లాలోని పెద్దేరు, రైవాడ జలాశయాల నుంచి దిగువకు నీటిని విడుదల చేయడంతో లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. పెద్దేరు నుంచి 1400 క్యూసెక్ల వరద నీరు, రైవాడ జలాశయం నుంచి 1000 క్యూసెక్ల వరద నీటిని అధికారులు దిగువకు విడుదల చేశారు. ఈ నేపథ్యంలో శారదా నది ఉధృతంగా ప్రవహిస్తోంది. తుఫాన్ కారణంగా ఈదురుగాలులు బలంగా వీయడంతో జాతీయ రహదారిపై భారీ వృక్షాలు విరిగిపడడంతో అధికారులు యుద్ధ ప్రాతిపదికన వృక్షాలను తొలగించి ట్రాఫిక్ క్లియర్ చేస్తున్నారు. మొంథా తుఫాన్ ప్రభావంతో తూర్పుగోదావరి జిల్లాలో ఈదురుగాలులతో అక్కడక్కడా చెట్లు విరిగిపడ్డాయి. పలు గ్రామాల్లో ఈదురుగాలులు బలంగా వీచడంతో స్థానికులు ఇళ్ల నుంచి బయటకు వచ్చేందుకు భయపడ్డారు. ధవళేశ్వరంలో నిన్న సాయంత్రం నుంచి కురుస్తున్న భారీ వర్షానికి ఓ ప్రహరీ గోడ కూలిపోయి ఆగి ఉన్న ఆటోపై పడ్డంతో పూర్తిగా ధ్వంసమైంది.
పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురంలో తుఫాన్ నేపథ్యంలో జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాయణతో పాటు ప్రభుత్వ యంత్రాంగమంతా సహాయక చర్యలు నిమగ్నమైపోయారు. నర్సాపురం రాజోలు మధ్య తీరం దాటడంతో గంటకు 90 కిలోమీటర్ల వేగంతో బలమైన గాలులు వీస్తున్నాయని తెలిపారు. దీని ప్రభావంతో భారీ చెట్లు, విద్యుత్ స్తంభాలు నేలకు ఒరిగాయని, వాటిని తక్షణమే తొలగించి రాకపోకలకు ఇబ్బంది లేకుండా చర్యలు తీసుకున్నామన్నారు. గత 3 రోజులుగా మొంథా తుఫాన్ అంబేద్కర్ కోనసీమ జిల్లా వాసులను వణికించింది. తుఫాన్ కారణంగా వీచిన ఈదురు గాలులకు కొబ్బరి చెట్లు, భారీ వృక్షాలతో పాటుగా విద్యుత్ స్తంభాలు నేలకొరిగాయి. పశ్చిమ గోదావరి జిల్లాలో మొంథా తుఫాన్ తీరం దాటడంతో కోనసీమ జిల్లా వాసులకు ముప్పు తప్పింది. మరో 2 రోజుల పాటు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ వెల్లడించడంతో ప్రజలు ఆందోళన చెందుతున్నారు. అంబేద్కర్ కోనసీమ జిల్లాలో మొంథా తుఫాన్ ప్రభావంతో అరటి పంటకు పూర్తిగా నష్టం వాటిల్లింది. పంట చేతికి వచ్చే సమయానికి తుఫాన్ కారణంగా బలమైన గాలులు వేయడంతో అరటి పంట పూర్తిగా నేలవాలడంతో రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం పంట నష్టాన్ని అంచనా వేసి తమకు నష్టపరిహారం ఇవ్వాలని రైతులు కోరుతున్నారు. మొంథా తుఫాన్ కారణంగా ఎన్టీఆర్ జిల్లా నందిగామ నియోజకవర్గంలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. భారీ వర్షపాతం నమోదవడంతో లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. ఈ నేపథ్యంలో వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. చందాపురం వద్ద నల్లవాగు ఉధృతంగా ప్రవహించడంతో చందర్లపాడు, నందిగామ మండలాలకు మధ్య రాకపోకలు అంతరాయం ఏర్పడింది. కంచికర్ల బస్ స్టేషన్లోనికి వరద నీరు చేరుకోవడంతో బస్ స్టేషన్ నీట మునిగింది. మొంథా తుఫాన్ ప్రభావంతో ఎగువ నుంచి వస్తున్న వరద నీటి కారణంగా పలు వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. ఎన్టీఆర్ జిల్లాలోని మూలపాడు గ్రామంలో వాగు ఉధృతంగా ప్రవహిస్తుండటంతో రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. వాగులు పొంగుతుండటంతో లోతట్టు ప్రాంతాల ప్రజలను అధికారులు అప్రమత్తం చేశారు. ఎన్టీఆర్ జిల్లా నందిగామ నియోజకవర్గంలో ఉదయం నుంచి ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తోంది. దీంతో నందిగామ పట్టణ పరిసర ప్రాంత వాసులు ఇళ్లకే పరిమితమయ్యారు. వ్యాపారులు స్వచ్ఛందంగా దుకాణాలు మూసివేశారు. ఉదయం నుంచి కురుస్తున్న వర్షానికి నందిగామ పట్టణంలోని కాలువలు పొంగి పొర్లడంతో రోడ్లన్నీ జలమయమయ్యాయి. మొంథా తుఫాన్ ప్రభావంతో పల్నాడు జిల్లా కారంపూడిలో భారీ వృక్షాలు, కరెంట్ పోల్స్ విరిగిపడ్డాయి. దీంతో ఆ ప్రాంత వాసులు భయభ్రాంతులకు గురయ్యారు. వెంటనే అప్రమత్తమైన రెవెన్యూ, పంచాయతీ ఎలక్ట్రికల్ శాఖ అధికారులు సహాయక చర్యలు చేపట్టారు. జోరు వానను సైతం లెక్క చేయకుండా అధికారులు ట్రాఫిక్ను క్లియర్ చేస్తున్నారు. విద్యుత్ శాఖ అధికారులు విద్యుత్ పునరుద్ధరణ చర్యలు తీసుకుంటున్నారు.
నెల్లూరు జిల్లా ఆత్మకూరు నియోజకవర్గంలోని సోమశిల రామాలయంలో గాలుల బీభత్సానికి ధ్వజస్తంభం కూలిపోయింది. భారీ వర్షం, ఈదురు గాలుల కారణంగా ఆలయ పరిసరాలు దెబ్బతిన్నాయి. తుఫాన్ బాధితులకు అండగా ఉంటామని మంత్రి కందుల దుర్గేష్ రైతాంగానికి భరోసానిచ్చారు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు నియోజకవర్గంలోని ఎర్రకాలువ ఉధృతిని మంత్రి స్వయంగా పరిశీలించారు. ఎర్రకాలువ ప్రవాహం, పంట నష్టాల వివరాలను రైతులను అడిగి తెలుసుకున్నారు. ప్రజలు, రైతులు అధైర్యపడొద్దని, కూటమి ప్రభుత్వం అండగా ఉంటుందని తెలిపారు. ప్రకాశం జిల్లా పుల్లల చెరువు మండలంలోని అటవీ ప్రాంతంలో భారీ వర్షానికి రోడ్డు కొట్టుకుపోయింది. అంతేకాకుండా ఎర్రగొండపాలెం నుంచి హైదరాబాద్ మార్గంలో వాగులు, వంకలు పొంగిపొరలడంతో రాకపోకలు నిలిచిపోయాయి. ఈ నేపథ్యంలో రాత్రి నుండి ట్రాఫిక్ జామ్ అవడంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులకు గురయ్యారు. తుఫాను ప్రభావంతో కర్నూలు జిల్లా వ్యాప్తంగా ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తున్నాయి. గ్రామీణ ప్రాంతాల్లో వాగులు, వంకలు పొంగి పొర్లుతుండటంతో కొన్ని గ్రామాలకు రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. ప్రజలెవ్వరూ వాగులు దాటి సాహసం చేయొద్దంటూ అధికారులు హెచ్చరిస్తున్నారు. మరోవైపు ఇవాళ కూడా కర్నూలు జిల్లాకు భారీ వర్ష సూచన ఉందంటూ వాతావరణ శాఖ హెచ్చరించడంతో అన్ని ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలలకు సెలవులు ప్రకటించారు. నంద్యాల జిల్లా శ్రీశైలం మహాక్షేత్రంలో తుఫాన్ ప్రభావం తీవ్రస్థాయిలో కనబడుతుంది. గడిచిన 24 గంటల నుంచి ఎడతెరిపి లేకుండా భారీగా వర్షం కురుస్తుండటంతో జనజీవనం స్తంభించింది. పాతాళగంగ మెట్ల మార్గంపై కొండ చర్యలు విరిగిపడడంతో 3 షాపులు ధ్వంసమయ్యాయి. ఇక వరద నీరు దిగువకు నది వలె ప్రవహిస్తుండటంతో పాతాళగంగ మెట్ల మార్గంలో తీవ్ర స్థాయిలో ప్రమాదం జరిగే అవకాశం ఉందని స్థానికులు అంచనా వేస్తున్నారు. పోలీసు అమరవీరుల వారోత్సవాల్లో భాగంగా అనంతపురం జిల్లా తాడిపత్రిలో బ్లడ్ డొనేషన్ క్యాంపు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పోలీసు అధికారులు, ప్రజలు పాల్గొని రక్తదానం చేశారని ఏఎస్పీ రోహిత్ కుమార్ తెలిపారు. అనంతరం గవర్నమెంట్ హాస్పిటల్ డాక్టర్స్ టీం ఉచిత మెడికల్ క్యాంపు నిర్వహించారని ఏఎస్పీ వెల్లడించారు. శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం పట్టణంలో 11 ఏళ్ల బాలికపై లైంగిక వేధింపులకు పాల్పడిన వ్యక్తిపై బాలిక కుటుంబ సభ్యులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. కొంతమంది యువకులు మహిళలు, బాలికలపై అసభ్య ప్రవర్తన చేస్తూ అకృత్యాలకు పాల్పడుతున్నారని పలుమార్లు ఫిర్యాదు చేసినా ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదని బాధితులు వాపోయారు.
కడప జిల్లాలో గత కొన్ని రోజులుగా కురుస్తున్న వర్షాలకు పురాతన భవనాలు కూలిపోతున్నాయి. ఇటుకలపాడు గ్రామంలో మట్టి మిద్దె కూలడంతో స్థానికులు పరుగులు పెట్టారు. ఈ ఘటనపై బద్వేల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ రితీష్ కుమార్ రెడ్డి స్పందించారు. తుఫాన్ ప్రభావిత ప్రాంతాలను ఎప్పటికప్పుడు పరిశీలించి తగు చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. ఇక ఎటువంటి నష్టం జరగకపోవడంతో స్థానికులు ఊపిరి పీల్చుకున్నారు. మొంథా తుఫాన్ పరిస్థితుల నేపథ్యంలో కడప జిల్లాలోని బుగ్గవంక ప్రాజెక్టును జిల్లా కలెక్టర్ శ్రీధర్ పరిశీలించారు. రిజర్వాయర్లో నీటి మట్టం, ప్రాజెక్టు గేట్లను పరిశీలించి తుఫాన్ ప్రభావ పరిస్థితులపై అప్రమత్తంగా ఉండాలని అధికారులను ఆదేశించారు. అనంతరం నీటి విడుదల తదితర అంశాలపై ఇంజనీరింగ్ అధికారులకు పలు సూచనలు చేశారు. అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం నియోజకవర్గంలో తుఫాన్ కారణంగా భారీ వృక్షాలు, కరెంటు స్తంభాలు కూలిపోయాయి. జేసీబీ సాయంతో కరెంటు స్తంభాలను పోలీసులు తొలగించే చర్యలు చేపట్టారు. ఇక మొంథా తుఫాన్ కారణంగా అడ్డతీగల మండలంలో ట్రాన్స్కోకు సుమారు 6 లక్షల రూపాయల ఆస్తి నష్టం సంభవించినట్లు ట్రాన్స్కో రంపచోడవరం ఏడీఏ గోపాలకృష్ణ తెలిపారు. ఏలూరు జిల్లాలో తుఫాను ప్రభావం వల్ల వచ్చిన ఈదురుగాలులకు పలు చోట్ల చెట్లు విరిగిపడిన పరిస్థితులు నెలకొన్నాయి. జిల్లాలోని పలు ప్రాంతాల్లో విద్యుత్ స్తంభాలు నెలకొరిగాయి. ఈ నేపథ్యంలో సత్వరమే సమస్యలను పరిష్కరించే దిశగా విద్యుత్ శాఖ అధికారులు తగు చర్యలు చేపట్టారు. ఇక రోడ్లకు అడ్డంగా ఉన్న చెట్లను జేసీబీ సాయంతో తొలగించారు. ప్రకాశం జిల్లాలో మొంథా తుఫాన్ జోరు తగ్గడంతో యువత చేపల వేట పెరిగింది. రహదారిపై ప్రవహిస్తున్న నీటిలో పెద్ద ఎత్తున చేపలు లభిస్తుండటంతో యువత వాటిని పట్టుకునేందుకు ప్రయత్నిస్తున్నారు. ఇక పేర్నమెట్ల చెరువు నుంచి వాగు ప్రవహిస్తున్న నేపథ్యంలో ఎక్కువగా చేపలు రోడ్లపైకి రావడంతో యువత పరుగులు పెట్టి మరీ ఎగురుతున్న చేపలను పట్టుకుంటున్నారు. నెల్లూరు జిల్లాలోని వేణుగోపాలస్వామి ఆలయ పునర్నిర్మాణానికి శంకుస్థాపన మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ సందర్భంగా చిన్నజీయర్ స్వామికి మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి అపూర్వ స్వాగతం పలికారు. అనంతరం భూమి పూజ కార్యక్రమాలు నిర్వహించి శిలాఫలకాన్ని ఆవిష్కరించారు. కృష్ణా జిల్లా గన్నవరం నియోజకవర్గంలో మొంథా తుఫాన్ తీవ్రతను ఎమ్మెల్యే బోడే ప్రసాద్ పరిశీలించారు. తుఫాన్ కారణంగా నష్టపోయిన పంట పొలాలను సందర్శించి రైతులను పరామర్శించారు. రైతులు తమకు జరిగిన నష్టాన్ని ఎమ్మెల్యేకు వివరించారు. రైతులు ఆందోళన పడవద్దన్నారు. పంట నష్టాన్ని అంచనా వేసి అధికారులు నివేదికను సిద్ధం చేస్తున్నారని, దానిని ముఖ్యమంత్రికి అందజేస్తామని ఎమ్మెల్యే బోడే ప్రసాద్ తెలిపారు.
మొంథా తుఫాన్ నేపథ్యంలో ఎన్టీఆర్ జిల్లాలోని పలు వాగులు పొంగి పొర్లుతున్నాయి. ఎగువ నుంచి వస్తున్న వరద నీటి కారణంగా వాగులు పొంగడంతో ఆయా గ్రామాల ప్రజలు భయభ్రాంతులకు గురవుతున్నారు. ఈ నేపథ్యంలో జగ్గయ్యపేట ఎమ్మెల్యే శ్రీరామ్ తాతయ్య వేపల వాగు ప్రాంతాన్ని పరిశీలించారు. తుఫాన్ కారణంగా పత్తి, వరి పంటలు నీట మునిగాయని, దీనిపై అధికారులతో చర్చన అనంతరం చర్యలు తీసుకుంటామని తెలిపారు. మొంథా తుఫాన్ ప్రభావిత తీర గ్రామాల్లో అవనిగడ్డ ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ విస్తృతంగా పర్యటించారు. నాగాయలంక, మర్రిపాలెం, భావదేవరపల్లి గ్రామాలను సందర్శించి తుఫాన్ ప్రభావాన్ని పరిశీలించారు. మోపిదేవి మండలం నాగేతిప్పలో తుఫాన్ గాలికి విరిగిపోయిన అరటి తోటలను పరిశీలించారు. పంట నష్టం నివేదికలను ప్రభుత్వానికి సమర్పించాలని అధికారులకు సూచించారు. తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరు నియోజకవర్గంలో ఎమ్మెల్యే ముప్పిడి వెంకటేశ్వరరావు పర్యటించారు. తాళ్లపూడి మండలంలో తుఫాన్ బాధితుల కోసం ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాలను పర్యవేక్షించారు. తుఫాన్ కారణంగా పడిపోయిన అరటి, వరి పంట పొలాలను పరిశీలించారు. పంట నష్టపోయిన రైతులకు అండగా ఉంటామని భరోసా కల్పించారు. మొంథా తుఫాన్ వల్ల నష్టపోయిన కౌలు రైతులకు పంటల బీమా పరిహారం చెల్లించాలని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా అధ్యక్షులు కట్టా భాస్కర్రావు, జిల్లా కార్యదర్శి కె శ్రీనివాస్ డిమాండ్ చేశారు. దెందులూరు నియోజకవర్గంలో పర్యటించి తుఫాన్ ప్రభావిత పంటలను పరిశీలించారు. నేల కొరిగిన వరి పంటను పరిశీలించి నష్టం వివరాలను రైతులను అడిగి తెలుసుకున్నారు. పంట నష్టాల నమోదులో కౌలు రైతులకు అన్యాయం జరుగుతోందని విమర్శించారు. మొంథా తుఫాన్ తీరం దాటినా దాని ప్రభావం ఇంకా రైతులను వెంటాడుతోంది. తుఫాన్ తాకిడికి ఇప్పటికే పంట పొలాలు నేలకొరిగి పంటలు దెబ్బతిన్నాయి. రాబోయే 2 రోజుల పాటు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ వెల్లడించడంతో రైతులు ఆందోళన చెందుతున్నారు. దీంతో రైతు కష్టాలకు వర్షాలు మరింత ముప్పుగా మారిన పరిస్థితి కనిపిస్తోంది. మొంథా తుఫాన్ ప్రభావంతో భారీ గాలులకు తూర్పుగోదావరి జిల్లాలో వరి పంట నేలకొరిగింది. సుమారు 1000 ఎకరాల్లో పంట నీరు మునిగిందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో వరి పంటను పరిశీలించిన రాష్ట్ర వైద్య విభాగం ప్రధాన కార్యదర్శి గోరంట్ల రవి రామ్ కిరణ్ పంట నష్టపోయిన రైతులందరినీ ఆదుకుంటామని హామీ ఇచ్చారు. ఇక మొంథా తుఫాన్ ఎఫెక్ట్ ప్రభావంతో తెలంగాణ రాష్ట్రంలోనూ వర్షాలు దంచి కొడుతున్నాయి. మహబూబాబాద్ జిల్లా డోర్నకల్ రైల్వే స్టేషన్ వద్ద పట్టాలపైకి నీరు చేరడంతో గోల్కొండ ఎక్స్ప్రెస్ స్టేషన్లోనే నిలిచిపోయింది. కాజీపేట విజయవాడ మార్గంలో రైళ్ల రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. మరోవైపు వర్షం కారణంగా ఖమ్మం వ్యవసాయ మార్కెట్ల అధికారులు సెలవు ప్రకటించారు.
మొంథా తుఫాను ప్రభావంపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులను ఆరా తీశారు. వరి కోతల సమయం కావడంతో పలు చోట్ల ధాన్యం ఆరబోసిన నేపథ్యంలో ఎటువంటి నష్టం వాటిల్లకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని ఆదేశించారు. తుఫాను ప్రభావం అధికంగా ఉన్న జిల్లాల్లో ఎస్డీఆర్ఎఫ్, ఎన్డీఆర్ఎఫ్ బృందాలు సమన్వయం చేసుకోవాలని, ఇక జిల్లా కలెక్టర్లు ఆయా బృందాలకు తగిన మార్గదర్శకత్వం వహించాలని సీఎం రేవంత్ రెడ్డి సూచించారు. మావోయిస్టులకు మరో ఎదురుదెబ్బ తగిలింది. ఛత్తీస్గఢ్లోని బీజాపూర్ జిల్లాలో 51 మంది మావోయిస్టులు పోలీసుల ఎదుట లొంగిపోయారు. వీరిలో 9 మంది మహిళా నక్సలైట్లు ఉన్నారని పోలీసులు తెలిపారు. ఇక మిగిలిన మావోయిస్టులు కూడా జనజీవన స్రవంతిలో కలవాలని పోలీసు అధికారులు కోరారు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఏపీసీ సమ్మిట్లో పాల్గొనేందుకు దక్షిణ కొరియాకు వెళ్ళగా ఆయనకు ప్రత్యేకమైన స్వాగతం లభించింది. డొనాల్డ్ ట్రంప్ను దక్షిణ కొరియా అధ్యక్షులు లీ జే మింగ్ బంగారు కిరీటంతో సత్కరించారు. ఆ దేశ అత్యున్నత గౌరవమైన గ్రాండ్ ఆర్డర్ ఆఫ్ ముగుంగ్వాను ట్రంప్కు ప్రదానం చేశారు. ఆ గౌరవం చాలా ప్రత్యేక వ్యక్తులకు లేదా విదేశీ దేశాధినేతలకు మాత్రమే ఇవ్వడం జరుగుతోంది. కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన బ్యాంకింగ్ సవరణ చట్టం కారణంగా నవంబర్ నెలలో కొన్ని మార్పులు జరగనున్నాయి. బ్యాంకు ఖాతా నామినీలకు సంబంధించి కొత్త రూల్స్ అమల్లోకి రానున్నాయి. అకౌంట్ హోల్డర్కి ఒక నామినీ కాకుండా నలుగురు నామినీలుగా ఉండేందుకు అవకాశం కల్పించింది. ఈ నామినీలకు ఎవరెవరికి ఎంతెంత శాతం డబ్బు కేటాయించాలనేది అకౌంట్ హోల్డర్ నిర్ణయించుకోవచ్చని తెలిపింది. ఈ కొత్త రూల్స్ నవంబర్ 1 నుంచి అమల్లోకి వస్తాయని వెల్లడించింది. టీమిండియా ఆస్ట్రేలియా మధ్య కాన్బెర్రా వేదికగా బుధవారం మొదలైన తొలి T20 వర్షం కారణంగా అర్ధాంతరంగా రద్దయింది. కేవలం 9.4 ఓవర్ల ఆట మాత్రమే సాగింది. టాస్ గెలిచిన ఆసీస్ తొలుత బౌలింగ్ ఎంచుకుంది. బ్యాటింగ్కు దిగిన భారత్ ఆట నిలిచిపోయే సమయానికి వికెట్ నష్టానికి 97 పరుగులు చేసింది. ఇక భారత్ T20 జట్టు కెప్టెన్ విధ్వంసకర బ్యాటర్ సూర్యకుమార్ యాదవ్ తన కెరీర్లో మరో అరుదైన మైలురాయిని అందుకున్నాడు. అంతర్జాతీయ T20 ఫార్మెట్లో 150 సిక్సర్లు కొట్టిన రెండో భారత క్రికెటర్గా చరిత్ర సృష్టించాడు. ఆస్ట్రేలియాతో బుధవారం కాన్బెర్రాలో జరిగిన తొలి T20 మ్యాచ్లో సూర్య ఈ ఘనతను సాధించాడు. ఈ జాబితాలో భారత కెప్టెన్ రోహిత్ శర్మ అగ్రస్థానంలో నిలిచాడు.
కన్నడ సూపర్ స్టార్ పునీత్ రాజ్ కుమార్ మరణించి నేటికి 4 ఏళ్లు గడిచిపోయాయి. ఈ రోజు ఆయన వర్ధంతి సందర్భంగా కుటుంబ సభ్యులు, సినీ ప్రముఖులు, అలాగే అభిమానులు సోషల్ మీడియాలో ఆయన్ను స్మరించుకుంటున్నారు. ఈ నేపథ్యంలో పునీత్ భార్య అశ్విని సోషల్ మీడియాలో భావోద్వేగ పోస్ట్ పెట్టారు. మన అప్పు ఎప్పటికీ హృదయాల్లో నిలిచిపోతాడని అన్నారు. ఆయన జ్ఞాపకాలను సజీవంగా ఉంచిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలంటూ పునీత్ ఫోటోతో అశ్విని ట్వీట్ చేశారు. ఈ పోస్టుకు అభిమానుల నుంచి భారీ స్పందన లభిస్తోంది. That's all for now. Keep watching YK News. ఇది తెలుగువారి గుండె చప్పుడు.